హలో అండి, welcome to my channel. వాడని పాతది పిల్లో కవర్ ఉంటుంది కదా, దిండు కవరు, కుట్టే పని లేకుండా కట్ చేసే పని లేకుండా దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో మీకు ఈ వీడియోలో చేయిస్తాను. ముందుగా దిండు కవర్ని తీసుకొని ఇలా వెడల్పుగా పెట్టుకోండి. తర్వాత ఇక్కడ ఒక కార్డ్బోర్డ్ బాక్స్ అయితే తీసుకున్నాను. బాక్సు కొంచెం పెద్దగా ఉన్నట్టయితే పిల్లో కవర్ కూడా కొంచెం పెద్దగా ఉండాలి. దిండు కవరు బాక్సు చిన్నగా ఉన్నట్టయితే దిండు కవరు చిన్నగా ఉన్న సరిపోతుంది. విడ్త్ ఎక్కువగా ఉన్న బాక్సులు దిండు కవర్ కూడా వెడల్పుగా ఉన్నవి తీసుకోవాలి. తర్వాత బాక్స్ని ఇలా అడ్డంగా మధ్యలోకి పెట్టుకోవాలి. దిండు కవర్కి మధ్యలోకి పెట్టుకున్న తర్వాత దాన్ని ఇలా వెనక్కి తిప్పుకోండి. వెనక్కి తిప్పుకున్న తర్వాత క్లాత్ని నీట్గా అడ్జస్ట్ చేసుకోండి. ఎక్కడ ఫోల్డింగ్స్ లేకుండా స్టిచ్చింగ్ పార్ట్ ఉంది కదా, అది మధ్యలోకి ఉండేటట్టుగా పెట్టుకోండి. తర్వాత బాక్స్ని ఇటువైపుకి తిప్పుకొని క్లాత్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్నంతా ఇలా బాక్స్లోకి పెట్టుకోవాలి. తర్వాత సైడ్స్కి ఉన్న క్లాత్ని కొద్దిగా లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒకవైపు ఉన్న క్లాత్ లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇంకొక వైపు ఉన్న క్లాత్ని ఇలా వెనక్కి పెట్టుకోవాలి. ఇలా వెనక్కి పెట్టుకొని టర్న్ చేసుకొని క్లాత్ని టైట్గా లాగి ఒక సేఫ్టీ పిన్ని పెట్టేసుకోవాలి. లూజ్ లేకోకుండా టైట్గా పెట్టుకోండి. తర్వాత ఇంకో వైపు కూడా సేమ్ ఇలాగే ఒకవైపు ఉన్న క్లాత్ని లోపలికి, ఇంకో వైపు ఉన్న క్లాత్ని వెనక్కి పెట్టుకోండి. క్లాత్ని నీట్గా అడ్జస్ట్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ని ఇంతకు ముందులాగే వెనక్కి టైట్గా లాక్కొని ఇలా పిన్ అయితే పెట్టేసుకోవాలి. తర్వాత బాక్స్లో ఉన్న క్లాత్ని ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని కార్డ్బోర్డ్కి పైన ఉన్న పార్టు కట్ చేసి ఉంటాం కదా, దాన్ని ఇలా నీట్గా కట్ చేసుకొని ఇందులో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే బాక్స్ స్టిఫ్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న దానిలో మనము బట్టలు పెట్టుకోవడానికి చాలా నీట్గా ఉంటుంది. అలాగే వాష్ చేసుకోవచ్చు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి.